ఓం నమో వెంకటేశాయ. ఆ వెంకటేశ్వర స్వామిని దగ్గర నుంచి దర్శించుకోవాలని చాలా మందికి ఉంటుంది. ఆ చాలా మందిలో మేము కూడా ఉన్నామండి. అయితే ఆ అవకాశం కల్పిస్తున్నారు టీటీడీ వాళ్ళు. అయితే జూలై నెలకి సంబంధించిన ఎలక్ట్రానిక్ డిప్ ఆ సేవా వివరాలు ఇప్పుడు ఆన్లైన్లో ఉంచారు. అవి మనం ముందుగానే బుక్ చేసుకోవాలి. అవి బుక్ చేసుకుంటే మనం ఆ శ్రీవారిని దగ్గర నుండి చూడవచ్చు అనమాట. ఆ ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. అది కూడా మన ఫోన్లో నుంచే చేసేసుకోవచ్చండి. మనమేమి మీ సేవకు కానీ నెట్ సెంటర్కి కానీ వెళ్ళి బుక్ చేసుకోవాలని అవసరం లేదు. మన ఫోన్లో నుంచి మన చేతుల మీదుగానే మనం చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ముందుగా గూగుల్లోకి వెళ్ళి T T D dot A P dot government dot in అని టైప్ చేయండి. ఇక్కడ ఫస్ట్ వచ్చే వెబ్సైట్ క్లిక్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ అని కింద కనిపిస్తున్నాయి కదా, అందులో ఫస్ట్ ఉంది కదా సేవా ఎలక్ట్రానిక్ డిప్ అని, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలా వస్తుంది. అక్కడ మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓపీ క్లిక్ చేయాలి. ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ తీసుకొచ్చి మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయాలి. లాగిన్ క్లిక్ చేయగానే ఇలా వస్తుంది. ఆల్రెడీ చాలామంది లాగిన్ అవటం వల్ల కొంచెం విర్చువల్గా మనం క్యూలో ఉండాలని చూపిస్తుంది. ఈ టైం అయిపోయిన వెంటనే మనకి ఇలా ఓపెన్ అవుతుందండి. కొంతమందికి ఎక్కువ సర్వర్ బిజీ లేకపోతే నార్మల్గా వెంటనే ఓపెన్ అయిపోతుంది. ఒకసారి చూసుకోండి. గంట మోగింది కదండి, మనకి ఆహ్వానం లభించినట్టే. ఇప్పుడు ఇప్పుడు టైం కంప్లీట్ అయిన తర్వాత సేవా ఎలక్ట్రానిక్ డిప్ ప్రాసెస్ అని చెప్పి ఇక్కడ మనకి పదకొండు పాయింట్లు వస్తాయండి. అవన్నీ ఒకసారి చదువుకోండి. I have read and agree to the instructions అని చెప్పి ఆ బాక్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి కంటిన్యూ క్లిక్ చేయండి. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది మనకి. ఇక్కడ జనరల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. మన email address, city, state, country, pin code enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద పిలిగ్రిమ్ డీటెయిల్స్ అని ఉంది కదా, ఆ సేవలో పాల్గొనడానికి ఇక్కడ టూ పర్సన్స్ వరకు అవకాశం ఇచ్చారు. అయితే నాకు మా హస్బెండ్ కాబట్టి నేను టూ సెలెక్ట్ చేసుకున్నానండి. ఒకరికైతే ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేము, ఏజ్, జెండర్ ఎంటర్ చేయాలి. ఫోటో ఐడి ప్రూఫ్ సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ ఇస్తారు. నేను ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి కింద ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేయాలి. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ నాలుగు సేవల డీటెయిల్స్ చూపిస్తారు. తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, సుప్రభాతం, ఈ నాలుగు సేవలకి ఇక్కడ డీటెయిల్స్ చూపిస్తారు. మనం ఏ సేవకి అటెండ్ అవ్వాలనుకుంటే ఆ సేవకి మాత్రమే సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం నాలుగిటిని సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు. ఏదో ఒకటి సెలెక్ట్ అయితే మనం ఆ సేవకు సంబంధించి డబ్బులు పే చేస్తే సరిపోతుంది. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ నాలుగు సేవలకి సంబంధించి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఏదొచ్చినా ఆ సేవకి అటెండ్ అవుదామని చూస్తున్నాను నేను. ఒక్కటే సెలెక్ట్ చేసుకుంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అందుకని నేను నాలుగు సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ నాలుగు సేవల డీటెయిల్స్ చూసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసి సెలెక్ట్ సేవ అండ్ డేట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఏ సేవ కావాలో అడుగుతారు. నేను అన్నీ సెలెక్ట్ చేశాను. Select all sevas and dates అని క్లిక్ చేసి ఓకే క్లిక్ చేశాను. ఓకే క్లిక్ చేసి ఇక్కడ కంటిన్యూ టు రివ్యూ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేసి నేను ఏ సేవలు సెలెక్ట్ చేసుకున్నానో మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే బుకింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నాకు రిజిస్ట్రేషన్ సక్సెస్ అని చెప్పి ఇలా వచ్చింది. నాకు రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది. You have been successfully registered for Seva e dip అని వచ్చింది. నాకు మెయిల్ ఐడికి ప్లస్ మెసేజ్ కూడా వచ్చింది, రిజిస్ట్రేషన్ ఐడి. మనం ఈ రిజిస్ట్రేషన్ ఐడి తిరుమల వెళ్ళినప్పుడు ఆ సేవకి అటెండ్ అయినప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఐడి చెప్పాలి. అందరికీ ఆ స్వామి దర్శనం అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. కింద కామెంట్ సెక్షన్లో అందరూ గోవిందా గోవిందా అని కామెంట్ పెట్టండి. Thanks for watching అండి.